30 సింపుల్గా వెళ్తుందండి. ఒకవేళ బెటర్గా కొట్టుకుంటే, మందులు గిన కొట్టుకుంటే 40 వరకు కంపల్సరీ వెళ్తుందండి. మా విలేజ్లో మొత్తం నెక్స్ట్ ఇదేనండి కంపల్సరీ, నేను నో డౌట్ ఎట్ ఆల్.
ఎదురుగానండి ఈ
ఎందుకంటే మా చేలకొచ్చి వాళ్ళే విజిట్ చేస్తూ ఉన్నారు,
చేశారు, చూసి చేశారు.
ఆల్రెడీ బుక్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ చూడండి.
Prajwal Seeds.
రైతు సోదరులందరికీ ప్రజ్వల్ సీడ్స్ తరపున నమస్కారం అండి. నేను ఇవాళ తెలంగాణలోని ఒక మారుమూల గ్రామానికి వచ్చానండి. ఆ ఊరు, ఆయన పేరు, ఈయన పెద్ద రైతు, దగ్గర దగ్గరగా ఒక 10 ఎకరాల భూమి ఉంది. ఈయన రకరకాల సీడ్స్ కంపెనీలు వేసున్నాడు. అతను కూడా చేసున్నాడు, ఆల్రెడీ మార్కెటింగ్ లో కూడా చేసున్నాడు. అయితే ప్రజ్వల్ సీడ్స్ కూడా ఆయన తీసుకున్నాడు, 2 రకాలు తీసుకున్నాడు ఆయన. ఆయన ఒక రకం ఆయన 4 ఎకరాలు ఆయన వేసాడు, 4 ఎకరాలు వాళ్ళ నాన్నగారు వేసారంట. ఇప్పుడు మనం ఇచ్చిన PS-1122 ఎలా ఉందో ఆయన తెలుసుకుందాం అండి. మీ పేరు ఏంటండి?
నమస్తే అండి, నా పేరు రాజు అండి.
నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు ఇది?
ఇది మలక్పేట గ్రామం అండి.
మండలం పరకాల, జిల్లా వరంగల్ జిల్లా.
మండలం వచ్చేసి పరకాలండి, జిల్లా వరంగల్. వరంగల్.
అయితే మీరు మార్కెటింగ్ చేస్తున్నారు కదండి ఇదివరకు, ఇప్పుడు ఇది మన ప్రజ్వల్ సీడ్స్ ఇచ్చాం కదా, ఎలా ఉంది ఇది?
ఇది బాగుందండి, బాగుంది.
1122.
సైజు కాయ పొడుగు సైజు కానీ నాణ్యంగా కలర్ కూడా బాగుందండి. ప్లస్ నేను 2 ఎకరాలు పెట్టానండి. 20-25 ప్యాకెట్లు తెచ్చి 2 ఎకరాలు పెట్టాను. 2 ఎకరాలు అంటే ఇది ఫస్ట్ కటింగ్ అండి.
First cutting.
First cutting అందాజ ఒక 30-40 క్వింటల్ అయ్యే అవకాశం ఉంది.
ఫస్ట్ కటింగే అంటే మొత్తం
ఇంకో కటింగ్ కూడా ఉంది. ఇంకో 25-30 క్వింటల్ దాకా వస్తుందండి.
ఓకే,
ఇది కొంచెం సమర్థవంతంగా నల్లి కూడా తట్టుకుంటుందండి.
తట్టుకుంటుంది, నల్లి వైరస్ మొత్తం తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
తాలుగా శాతం ఎలా ఉందండి
తాలుగా శాతం కొంచెం తక్కువనే ఉందండి. బయట వాటి కాడ చూసుకుంటే ఇది చాలా తక్కువగా ఉంది.
ఎకరానికి? మిగతా వాటి ఇప్పుడు ఇది మీరు వేసారు కదా, చెట్టు కాయ బిగిన్ నుంచి వస్తుందా లేకపోతే పైనే వస్తుందా?
లేదండి, బిగిన్ నుంచి స్టార్టింగ్ నుంచే ఉంది.
అదే కొమ్మలు
గుంపులు గుంపులుగా దగ్గర దగ్గర క్రాప్ ఉంది, చిక్కటి క్రాప్ ఉంది, మంచిగా చెట్టు నిండా క్రాప్ ఉంది. 5 ఫీట్ల హైట్తోని మంచి హైట్ కూడా బాగానే ఉందండి.
కాపు ఉంది. ఓకే,
ఇదివరకు నేను చాలా రకాల విత్తనాలు పెట్టాను కానీ ఈ హైట్ అయితే నేను ఎప్పుడు చూడలేదు.
ఇప్పుడు చూడలేదు.
బాగుంది.
అంటే మీరు ఆల్రెడీ మీ నాన్నగారి మీద ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరే మందు కొడుతున్నారు, మీరే చూసుకుంటున్నారు కదా. ఆ చెట్టు హైట్ పెరగటము, కాయ కొమ్మలు కొమ్మలుగా అంటే కొమ్మలు కొమ్మలుగా విచ్చుకొని పైకి గుత్తు గుత్తులుగా వస్తుంది.
గుత్తులు గుత్తులుగా కాసిందండి, గుత్తులు కాస్తుంది. బాగుంది, సీడ్ కూడా బాగుంది. 2 ఎకరాలు షార్క్ కూడా పెట్టాను, షార్క్ కూడా బాగానే ఉందండి.
పత్తి ఓకే, పత్తి పూత పూచిన పూత కాయ కాస్తుందా రాలిపోకుండా?
వస్తుంది వస్తుందండి.
అంటే మీకు ఇప్పుడు ఈ వర్షాకాలము వర్షాలు తక్కువగా ఉన్నాయి కదా, అయినా ఎలా వచ్చింది పంట? అంటే బాగా ఎలా వచ్చింది?
ఈసారి అయితే బాగానే వచ్చిందండి.
ఈసారి బాగానే వచ్చింది.
ఎకరానికి 30 చిల్లర వచ్చే అవకాశం ఉందండి.
30 చల్లు వచ్చే అవకాశం. అంటే మార్కెట్లో దీని రేట్ ఎలా ఉంటుంది?
ఈజీగా సింపుల్గా. ప్రజెంట్ అయితే ఇక్కడికైతే 21 మొన్న అడిగారండి.
ఓకే, అడిగారు, మంచి రేటు.
నేను 21కి అడిగారు, మంచి రేట్ అడిగారు. కొంచెం ఇక నాది టోటల్ కంప్లీట్ కాలేదు, తాలుగా ఇంకా ఏరేది ఉందని ఆపే అన్నాను.
ఓకే, ఇప్పుడు దీంట్లో సీడ్ ఎంత ఉందంటారు ఈ కాయల్లో?
అట్లా అన్నట్టు గింజ శాతం అంటే నేను అంత చూడలేదండి, ఇంకా చూడలేదు.
గింజ లోపల సీడ్ చూడలేదు.
కాకపోతే ఏంటంటే వెయిట్ అయితే బాగానే ఉంది, వెయిట్ బాగానే ఉంది.
వెయిట్ బాగానే ఉంది, చూశారు మీరు వెయిట్?
చూశాను వెయిట్, ఎందుకంటే మోసాను, మేమే కూలీ లేదు కదా, మేమే మోసాం కదా.
అదే అంటే చూడటానికి కాయ మొత్తం ఒకటే సైజులో ఉంది, ఒకటే కలర్ ఒకటే సైజులో ఉంది.
ఒకటే కలర్ బుసడా కూడా లాస్ట్ దాకా, లాస్ట్ బిక్కి కూడా సేమ్ సైజు ఉందండి.
ఓకే.
ఏం తేడా ఏం లేదు.
అంటే ఈ కాయ అదే ఈ సీడ్ వేయటం వలన మీకు హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ.
అంటే మేము అడుగుతున్నాం కాకుండా మీకే.
లేదండి, చాలా హ్యాపీ. ఎందుకంటే పోయినసారి నేను వేసాను, చాలా రకాలు వేసాను, కానీ ఇంత దిగుబడి ఎప్పుడు లేదండి, దిగుబడి లేదు, తక్కువ ఉంది.
దిగుబడి లేదు.
అట్లా పోను పోయినసారి కూడా బాగా ఇబ్బందిగా ఉండేది, కుచ్చు కానీ అవి కానీ నల్లి కానీ బాగుండేది. కుచ్చు లేదండి అసలే, దీనికి కుచ్చు లేదు, బొబ్బర్ లేదు, నీట్గా ఉంది.
కుచ్చు లేదు. మీరు హ్యాపీగానే ఉన్నారా వేసినందుకు?
ఓకేనండి, చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది.
ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అంటే మీకు తెలుస్తుంది మీ మొహంలోనే.
మా కళ్ళ వరకే వచ్చి 21 అడుగుతుంటే హ్యాపీగా ఉంది. అది అయిపోతే మొత్తం టోటల్ ఒకసారి ఇచ్చేద్దాన్ని, సేల్ అయిపోతాను.
మొత్తం సేల్ అయిపోతే. ఓకే, మీది మిగతా రైతులకి ఏం చెప్తారు?
ఇది పక్కా ఆల్రెడీ బుక్ అవుతూ ఉంటుంది.
అంటే ఇది
నెక్స్ట్ చూడండి, ఎందుకంటే మా చేలకొచ్చి వాళ్ళే విజిట్ చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ చూసే ఉన్నారు.
చేశారు, చూసి చేశారు, చాలా మంది చూశారు. అంటే మనకి అంటే మేము అడుగుతున్నాను కాకుండా కంపెనీ వాళ్ళకి ఏం చెప్తారు? అటు చూసారు.
లేదండి, లేదు, ఆల్రెడీ వాళ్ళు రైతులే నా దగ్గరగా చూస్తున్నాయి, ఏం అసలు ఏం సీడ్ పెట్టా ఏం కదా అంటే. నేను పెట్టింది కొంచెం దుబ్బా భూమి అండి, దానిలో కూడా బెస్ట్ వచ్చింది అన్నట్టు, అట్లా బెస్ట్ వచ్చింది అట్లా అన్నట్టు.
దుబాయ్ బెస్ట్ వచ్చినట్టు. అంటే మీరు సీడ్తో పాటు మీరు మందు టయానికి కొట్టి వాటర్ టయానికి పెట్టడం వల్ల మంచి
మంచి సైజు కూడా నాణ్యతగా వచ్చింది. చూసేవాళ్ళు కూడా ఇవాళ ఆల్రెడీ ఇది ఇందాక 2 ఎకరాలు, ఇది 400 మంది 450 మంది ఆల్రెడీ కటింగ్కి వచ్చారు. చూసే మంది కూడా చాలా మంది చూశారు. నెక్స్ట్ సీడ్ పక్కా పోతుంది, నో డౌట్ అట్ ఆల్.
చూస్తుంటే మీ నాన్నగారు కూడా హ్యాపీగా ఉన్నారు దాంట్లో ఇది చేయటం వలన.
అవునండి,
మీ పిల్లల
నాకు కాదా, కాదు కాదు, మా అల్లుడుని మళ్ళీ.
అల్లుడు. నేర్పుతున్నారా ఆయనకు కూడా పంట ఎట్లా వేయాలి ఏంటని నేర్పుతున్నారా?
<laughs> ఓకే,
అయితే మీ మాటల్లో ఒకసారి రైతులందరికీ ఎలా ఉంది, చేసుకోవచ్చు లేదు చెప్పండి.
1122 అనేది వేసుకోదగ్గ విత్తనం. కంపల్సరీ ఎకరానికి 30 సింపుల్గా వెళ్తుందండి. ఒకవేళ బెటర్గా కొట్టుకుంటే, మందులు కొట్టుకుంటే 40 వరకు కంపల్సరీ వెళ్తుంది. సైజు కానీ నాణ్యత కానీ పొడుగులో కానీ పింజ కానీ అన్నీ బాగున్నాయండి. ప్లస్ ఇది ఎంత అంటే మంచి భూమి కాకున్నా కూడా ఈజీగా 30+ కంపల్సరీ వెళ్తుందండి. కంపల్సరీ రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం PS-1122 అండి.
కంపల్సరీ రైతులందరూ మీరు రైతు దగ్గరికి వచ్చి మేము తెలుసుకున్నాము ఇది ఎలా ఉందనేది మీరు మీ కళ్ళలోనే చూపిస్తున్నాము.
మా విలేజ్లో మొత్తం నెక్స్ట్ ఇదేనండి కంపల్సరీ, నేను నో డౌట్ అట్ ఆల్ <laughs>
ఎదురుగానే ఈ ఏరియాలో కంపల్సరీ ఇదే విత్తనం వేస్తారంట. ఎందుకంటే ఆయన పండించాడు కాబట్టి ఫస్ట్ సారి కంపల్సరీ అది ఇది వేస్తారని పక్క మా చెప్తున్నాడు ఆయన.
పక్కా.
మీరు కూడా వీడియో చూసి ఇతర రైతులకు కూడా మీరు షేర్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీ ఇది వేసి చూడండి, కంపల్సరీ మీకు నచ్చి తీరుతుంది. PS-1122 compulsory వేసి చూడండి. నమస్తే, thank you sir.
నమస్తే అండి.
Prajwal Seeds.